Audio Jungle.
Mahanadu కార్యక్రమానికి మాన్యశ్రీ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ కిషోరం, మన ముద్దు బిడ్డ నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక మీద ఆశీస్సులైన ఎమ్మెల్యేలకి, ఇతర ప్రజాప్రతినిధులకి, నా మున్న ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి ముందుగా మహానాడుతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను మచిలీపట్నం నియోజకవర్గంలో ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా అనేక పదవులు అలంకరిస్తూ నేటికి పద్దెనిమిది సంవత్సరాలు ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈ అవకాశం వాళ్ళ మహానాడులో అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యకర్తలే బలంగా ఈ తెలుగుదేశం పార్టీ ఏ రాజకీయ పార్టీకి లేనంత బలం ఈ తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకంటే కార్యకర్తను గుర్తించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎంపీ అయినా గెలవాలంటే ఒక్క తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే ఇవాళ మా రెండు వేల పద్నాలుగు మహానాడులో ఆరు సూత్రాలు ప్రవేశపెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకునేది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. నా మీద మచిలీపట్నంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పేర్ని నాని రెడ్డి మీద నేను విమర్శ చేసినందుకు నా మీద అనేక రకమైన సెక్షన్లు పెట్టి కేసు పెట్టారు. ఆ రోజు నన్ను ఆదుకుని నాకు బెయిల్ వచ్చేందుకు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మా స్థానిక శాసనసభ్యులు కొల్లు రవీంద్ర గారు. ఎందుకంటే కార్యకర్తను వదిలేస్తారు రాజకీయ పార్టీలో వాడుకుని, కానీ తెలుగుదేశం పార్టీ వాడుకుని వదిలేసే పార్టీ కాదు. కార్యకర్తలే సంక్షేమంగా పనిచేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు ఇవాళ కార్యకర్తల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు చేశారు. వారికి ఏ కష్టం వచ్చినా వారు ఆ నిధి నుంచి వెంటనే ఆదుకుంటున్నారు. అలాగే ఎవరై మన ఎన్టీఆర్ మెంబర్స్ స్కూల్ పెట్టి ఇవాళ సుమారు రెండు వేల మంది పైనే చదువుకుంటున్నారు. ఎవరైనా మటలు జరిగినప్పుడు కానీ ఎవరైనా యాక్సిడెంట్ల పైన పిల్లలందరినీ కూడా చదివిస్తున్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి గ్రామ స్థాయి నుంచి ఒక ఖచ్చితమైన ప్రణాళికలు ఉన్నాయి. దానిలో భాగంగా క్లస్టర్లు, యూనిట్లు, బూత్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికారులు. మాకు పదకొండు కస్టమర్, మా మచిలీపట్నంలో పదకొండు క్లస్టర్లు ఉన్నాయి. యాభై మూడు బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, అలాగే రెండు వందల మూడు బూత్ కన్వీనర్ ఉన్నారు. ఆరు వేల ఆరు వందల మంది కేఎస్ఏ కుటుంబ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. మాకేదైనా ఒక చిన్న విషయం వచ్చిందంటే అరగంటలో మొత్తం బందర్ నియోజకవర్గం మొత్తం కూడా వెళ్ళిపోద్ది. కొల్లు రవీంద్ర గారు ఇవాళ మరి మేము ఏదైనా రాష్ట్ర పార్టీ ఆశించే కార్యక్రమాలు ఇదేం కర్మ కానీ, బాధుడే బాధుడు కానీ, సూపర్ సిక్స్ పథకాలు కానీ అనేక పథకాలు ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మేమందరం కూడా చేసినందుకు మరి మా కొల్లు రవీంద్ర గారు యాభై వేల పీచు పైచీలకు మెజార్టీతో గెలిచారు. ఇవాళ బందర్ నియోజకవర్గంలో మరి చెప్పొచ్చు చెప్పకూడదు కానీ కాపు నియోజకవర్గమైన మరి కొల్లు రవీంద్ర గారికి అన్ని వర్గాలు, ముఖ్యంగా మా సమాజ కాపులు మంచి మెజార్టీ ఇచ్చి వారు వెంటే ఉంటూ ఎప్పుడు కూడా రాజకీయాలకి వాళ్ళు ప్రాధాన్యత రవీంద్ర గారికి ప్రాధాన్యత ఇస్తారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పోషించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేసుకుంటూ ఏంటి వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ అన్న నందమూరి తారక రామారావు.
Audio Jungle.